కేవలం 10 నెలలు మాత్రమే పదవీ కాలం మిగిలి ఉన్నటువంటి పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో అధికార పార్టీ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రత్యర్థులపై దాడులు చేయడమే కాకుండా తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఒకవైపు, వేలాది మంది మీద బైండోవర్ కేసులు పెట్టడం ఒకవైపు, ఇవన్నీ చాలవన్నట్లు పోలింగ్ బూతులను జంబ్లింగ్ చేయడం, అదేవిధంగా ఓటర్లను ప్రలోభాలు పెట్టే దానిలో భాగంగా ఓటుకు 10,000 రూపాయలు ఇవ్వడం, చీరలు ఇవ్వడం, బంగారు పుడకలు ఇవ్వడం, మొత్తంగా 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి పోలింగ్ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ఓటర్లను పోలింగ్ బూతుల దగ్గరకు రాకుండా అడ్డుకుంటుంటే దాన్ని కాపాడాల్సినటువంటి పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అంతిమంగా ఫలితం ఎలా ఉన్నా అధికార పార్టీ సాధించేదేందో ఒకపారి వాళ్ళకు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కేవలం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే తప్పక సాధించేది ఏమి ఉండదనేది గుర్తుపెట్టుకోవాలి.